అందరికీ హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome to our channel Trendy Sujatha Arts. అమ్మవారికి ప్రసాదంగా 3 రకాలైన భక్ష్యాలను ఈరోజు చేసి చూపిస్తున్నానండి. ఈ అన్నప్రసాదాన్ని సులువుగా ఎలా చేసుకోవాలో అనేది చూపిస్తున్నాను. ముందుగా 1.5 గ్లాసు బియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా కడగాలి. ఈ 1.5 గ్లాసు బియ్యంతో నేను పులిహార, దద్దోజనం రెండు చేయబోతున్నానండి. బియ్యం కడిగిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోని ఈ బియ్యాన్ని వేసి 1.5 గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు పోసి కుక్కరు మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకోవాలండి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత దింపి చల్లార పెట్టుకోవాలి.
ఈ అన్నాన్ని మనం దద్దోజనం, పులిహార రెండు చేయబోతున్నాం. మీదన అన్నాన్ని ఒక బేసన్లోకి తీసుకోవాలి. ముప్పావు వంతు అన్నాన్ని బేసన్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. అడుగు అన్నం ఎలాగ మెత్తగా ఉంటుంది కాబట్టి అది దద్దోజనానికి బాగుంటుంది. పని సులువుగా అవుతుందని దద్దోజనానికి పులిహారకి బియ్యం ఒకేసారి పెట్టడం జరిగింది. చూపించిన విధంగా అన్నాన్ని విడదీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ అన్నం చల్లారుతూ ఉంటుంది. మనం కుక్కర్లో ఉన్న అన్నాన్ని కొంచెం మెదుపుకోవాలి దద్దోజనం తగ్గట్టుగా.
3 వర్షాల్లో ముందు దద్దోజనం తయారు చేద్దాము. దానికోసం కుక్కర్లో అన్నాన్ని గరిటతో ఒకసారి కలుపుకోవాలి. ఈ అన్నంలో ఒక స్పూన్ సాల్ట్ వేసి సాల్ట్ అన్నంలో కలిసే విధంగా మరోసారి కలపాలి. ఈ అన్నానికి నేను అర లీటర్ పెరుగుని వేస్తున్నాను. డైరెక్ట్గా ప్యాకెట్ వేసేస్తున్నాను. ఇది చప్పగా ఉంటుంది. మీరు ఇంట్లో తోడుపెట్టిన పెరుగు అయితే అర లీటర్ వేసిన తర్వాత అర గ్లాసు పాలు కూడా కలుపుకోవాల్సి ఉంటుంది, లేకపోతే పుల్లగా ఉంటుంది. పాలకు బదులు నీళ్ళు కూడా కలుపుకోవచ్చు, అది మీ ఇష్టం. మూకుడులో 2 చెంచాలు నెయ్యి వేసి అది కాగిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేయాలి. పొడుగ్గా తరిగిన పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కాజు, కిస్మిస్, కొబ్బరి, కరివేపాకు, అల్లం తరుగు ఇవన్నీ 1 by 1 మూకుట్లో వేయాలి. వీటిలో ఏది ఎక్కువ వేసుకోవాలి, ఏది తక్కువ వేసుకోవాలి అనేది మన చాయిస్, మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. చిటికెడు ఇంగువ కూడా వేసి కలుపుకోవాలి. పోపు వేగిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి పెరుగు అన్నంలో వేసుకోవాలి. ఈ దద్దోజనంలో వాము కూడా వేసుకోవచ్చు, అయితే నేను ఈరోజు వేయట్లేదు.
కిస్మిస్లు దద్దోజనంలో వేసినప్పుడు వాము వేయను, లేకపోతే వాము వేస్తాను.
ఈ దద్దోజనంలో క్యారెట్ తరుగు, దానిమ్మ గింజలు వేస్తే చాలా బాగుంటాయి. ఈరోజు నేనేమీ వేయట్లేదు,
సింపుల్గా చేస్తున్నాను.
అన్నీ బాగా కలిపిన
తర్వాత ఈ దద్దోజనాన్ని ఒక
బౌల్లోకి తీసుకోవాలి. కుక్కర్లో అర గ్లాసు నీళ్లు వేసి ఆ నీళ్ళని దద్దోజనంలో కలుపుతున్నాను. దద్దోజనం గట్టిగా ఉంటే పాలు కానీ నీళ్లు కానీ వేసుకొని పలచం చేసుకోవాలి. మీ చాయిస్ ప్రకారం అది చేసుకోండి. దద్దోజనం ప్రసాదం తయారైపోయిందండి. నెక్స్ట్ మనం తయారు చేయబోయే ప్రసాదం పులిహార. పావున్నర బియ్యంలో అర్ధపావు బియ్యం మనం దద్దోజనం చేసాము. ఇంకా పావు బియ్యంతో మనం పులిహార చేద్దామండి. దీనికోసం ముందుగా చింతపండుని 50 గ్రాములు తీసుకొని నీటిలో కడిగి నానబెట్టాలి. చింతపండు పులుసు తీసి దాన్ని వడగట్టుకోవాలి. ఇలా తీసిన చింతపండు పులుసులోకి ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఉసిరికాయంత బెల్లం ముక్క వేసి కలుపుకోవాలి. ఈ పులుసుని పొయ్యి మీద పెట్టి దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. చింతపండు పులుసు దగ్గర పడే లోపల మనం పులిహోరకి పోపు పెట్టుకుందాం. దానికోసం మూకుట్లోని నూనె వేసుకొని
పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి.
మెంతుల తర్వాత శనగ పలుకుల్ని వేసుకోవాలి. ఇవి వేగడానికి టైం పడుతుంది. ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ శనగపప్పు, మినపప్పు 1 స్పూన్ వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తరిగిన అల్లం వేసుకోవాలి. ఉప్పు వేగిన తర్వాత పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఉడికించిన చింతపండు పులుసు చిక్కగా అయ్యింది. దాన్ని వేగిన పోపులో వేసి కలపాలి. పులుసు వేసిన తర్వాత 2 నిమిషాలు ఉడికించాలి. దీనివలన పచ్చిమిరపకాయకి ఎండుమిరపకాయకి పులుపు పట్టుకొని అవి తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి.
మనం అన్నంలో సాల్ట్ వేయలేదు. అన్నంలో సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని అప్పుడు ఈ పోపుని కలుపుకోవాలి.
ఈ పోపుని ఉడికించి పెట్టుకున్న అన్నంలో వేసి అన్నీ బాగా కలిసేలా కలపాలి.
ఈ చింతపండు పులిహోర చేత్తో కలిపితేనే బాగా అన్నీ కలుస్తాయి. అన్నాన్ని విడదీసుకుంటూ పులిహోరని బాగా కలపాలి. ఓ బాక్స్లోకి తీసుకొని పెట్టుకుంటున్నాను. పులిహోర ప్రసాదం రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం చేయబోయేది చక్కెర పొంగలి ప్రసాదం చేస్తున్నాము.
పులిహోర ప్రసాదం రెడీ అయిపోయింది. మనం నెక్స్ట్ తయారు చేయబోయే ప్రసాదం చక్కెర పొంగలి. ఇది చాలా రుచిగా ఉంటుంది.
చక్కెర పొంగలిని తయారు చేసుకోవడం కోసం చిన్న గ్లాస్ బియ్యం, అదే గ్లాస్కి సగం పెసరపప్పుని తీసుకోవాలి. పెసరపప్పుని మూకుడులో వేసి పొయ్యి మీద పెట్టి వేచాలి. నూనె నెయ్యి ఏది అవసరం లేదు, ఏది వేయకూడదు, అలాగే వేచాలి. కలర్ మారితే చాలు, చూపించిన విధంగా ఉండాలి. ఇలా వేచుకున్న పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లో ఆ గ్లాస్ బియ్యాన్ని వేసి బాగా కడగాలి. పెసరపప్పు బియ్యాన్ని బాగా కడిగిన తర్వాత మనం ఏ గ్లాసు కొలత అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసులు నీళ్ళని, 2 గ్లాసులు చిక్కటి పాలని వేయాలి. ఇవి కొంచెం సేపు ఉడికిన తర్వాత మళ్ళీ మనం పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు నీళ్ళని, ఒక గ్లాసు చిక్కటి పాలని మళ్ళీ వేస్తాము. అన్నీ ఒకేసారి వేస్తే గిన్నె పట్టకుండా పొంగిపోతూ ఉంటుంది. అందుకోసం కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ పాలు నీళ్లు అనేది కలుపుతాము.
చక్కెర పొంగల్ని కుక్కర్లో ఉడికించుకుంటే ఇంకా తొందరగా అవుతుంది, కానీ నాకు ఇలా ఉడికించుకుంటే టేస్ట్ బాగా నచ్చుతుంది, అందుకోసం ఇలా చేస్తున్నాను.
ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత మనం వేసిన పాలు నీళ్లు దగ్గర పడ్డాయి. ఇదే టైంలోని చిక్కటి ఒక గ్లాసు పాలని, ఒక గ్లాసు నీళ్ళని దీంట్లో వేసుకోవాలి. చక్కెర పొంగలిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా చూసుకోవాలి. పప్పు రెండు మెత్తబడిన తర్వాత
మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసుల పంచదారని దీంట్లో వేయాలి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. దీనిలో ఒక స్పూన్ యాలకుల పొడిని వేయాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కెర పొంగలి దగ్గర పడే వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడు కలిపినా గరిటెతో మెదుపుతూ కలుపుతూ ఉంటే చక్కెర పొంగలి తొందరగా మెత్తబడుతుంది. చక్కెర పొంగలి దగ్గర పడిన తర్వాత 3 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. చక్కెర పొంగలికి నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. దీనివల్ల చక్కెర పొంగలికి టేస్ట్ కూడా వస్తుంది. నెయ్యి వేసిన తర్వాత కలిపి పొయ్యి ఆపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మూకుట్లో 3 స్పూన్ల నెయ్యి వేసి కాజు, కిస్మిస్, ఎండు కొబ్బరి, బాదం వేసి చక్కెర పొంగలిలో కలపాలి. చక్కెర పొంగలికి నెయ్యి బాగా పడుతుంది. మనం బియ్యం ఏ గ్లాస్తో వేసామో ఆ గ్లాస్తో నెయ్యి పూర్తిగా పట్టింది నాకు. వీటన్నిటిని బాగా కలపాలి. లాస్ట్లో నెయ్యి వేసి మూత పెట్టుకోవాలి. మన చక్కెర పొంగల్ రెడీ అయిపోయిందండి. దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగలి ఈ 3 భక్ష్యాల్లో మీకు ఏ ప్రసాదం బాగా నచ్చిందో కామెంట్ చేయండి.